అది ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రాజు అనే బాలుడు ఉండేవాడు. రాజు మంచి పిల్లవాడే, కానీ తనకి ఒక పెద్ద సమస్య ఉంది. ఏ విషయమైనా తను త్వరగా కోపం తెచ్చుకునేవాడు. చిన్న చిన్న విషయాలకే అరిచేసేవాడు, ఏడ్చేవాడు, కోపంలో కఠినంగా మాట్లాడేవాడు. ఒకరోజు రాజు తండ్రి ఇదంతా గమనించి రాజుకి ఒక మంచి పాఠం చెప్పాలని అనుకున్నాడు. ఒకరోజు రాజు తండ్రి ఒక సంచి నిండా మేకులు, ఒక సుత్తి రాజుకి ఇచ్చాడు. తన ఇంటి పెరటిలో ఉన్న తలుపు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. రాజు తండ్రి ఇలా అన్నాడు, రాజు, నీకు కోపం వచ్చిన ప్రతిసారి ఈ తలుపుపై సుత్తితో ఒక మేకు కొట్టు అని చెప్పాడు. మరుసటి రోజు రాజుకి తన స్నేహితుడిపై కోపం వచ్చింది. అప్పుడు ఇంటికి వచ్చి తలుపుపై ఒక మేకు కొట్టాడు. ఇంకొక రోజు తన చెల్లిపై కోపం వచ్చింది. ఇంకొక మేకు తలుపుపై కొట్టాడు. అలా కోపం వచ్చినప్పుడల్లా తలుపుపై మేకులు కొడుతూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తలుపు మొత్తం మేకులతో నిండిపోయింది. అది చూసిన రాజుకి ఆశ్చర్యం వేసింది. ఇన్నిసార్లు నాకు కోపం వచ్చిందా అని అనుకున్నాడు. తండ్రి మళ్ళీ రాజుతో అన్నాడు, ఇప్పటి నుంచి నువ్వు నీ కోపాన్ని ఎప్పుడు అదుపులో పెట్టుకుంటావో అప్పుడు తలుపు మీద నుంచి ఒక మేకు తీసేయి అని చెప్పాడు. అప్పటి నుంచి రాజు తన కోపాన్ని తగ్గించుకోవడానికి చాలా ప్రయత్నించాడు. కోపం వచ్చినప్పుడల్లా లోతుగా ఊపిరి పీల్చుకుని శాంతంగా ఉండడానికి ప్రయత్నించేవాడు. ఇలా కోపాన్ని అదుపులో పెట్టుకున్నప్పుడల్లా తలుపుపై నుంచి ఒక మేకును తీసేసేవాడు. చివరికి అన్ని మేకులు తీసేశాడు. కానీ తలుపులో చిన్న చిన్న రంధ్రాలు మిగిలే ఉన్నాయి. రాజు తన తండ్రితో అన్నాడు, మేకులు తీసేసిన రంధ్రాలు అలాగే ఉన్నాయి. తండ్రి రాజుతో అన్నాడు, అవును రాజు, కోపంగా ఉన్నప్పుడు ఎదుటివారితో కఠినంగా బాధించే మాటలు మాట్లాడతాము. ఇవి తలుపులో ఉన్న రంధ్రాలు లాంటివే. తరువాత క్షమించండి అన్న వారి హృదయంలో ఉన్న గాయాలు పూర్తిగా పోవు. అందుకే ముందే కోపాన్ని తగ్గించుకోవడం చాలా మంచిది. రాజు తన తప్పును తెలుసుకుని తండ్రిని కౌగిలించుకున్నాడు. ఇక నుండి శాంతంగా ఉంటాను, మంచిగా మాట్లాడతాను అని మాటిచ్చాడు. ఆ రోజు నుండి రాజులో మార్పు వచ్చింది. తను స్నేహితులతో ఆనందంగా ఆడుకునేవాడు, చెల్లితో ప్రేమగా ఉండేవాడు, ఎప్పుడూ శాంతంగా ఉండేవాడు.
Thank you for watching. Don't forget to like, share and subscribe my channel.